గాడ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కాని దేవుని నో- నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. అవును, యేసుక్రీస్తు ప్రభువే ఈ మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మనుష్యుడు కేవలము రొట్టె వలన మాత్రము కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. అవును, దేవుని యొక్క మాటలో జీవముంది, దేవుని యొక్క వాక్యములో బలముంది, దేవుని యొక్క వాక్యంలో శక్తి శక్తి ఉంది. దేవుని యొక్క వాక్యము ద్వారా మనము జీవించగలుగుతాం. అవును, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన శరీరధారిగా వచ్చాడు. ఆయన వాక్యమైన దేవుడు. ఈ ఆహారమును తినువాడు ఎల్లప్పుడూ జీవిస్తాడని యేసయ్య చెప్పాడు కదా. మరి ఆయన వాక్యాన్ని మనము అనునిత్యము ఆహారముగా భుజించే వారిగా ఉండాలి. రొట్టె వల్ల మాత్రమే మనం బ్రతుకుతామంటే అది అబద్ధమే. దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన మనము జీవిస్తాం. ఆ మాట సజీవమైనది, బలమైనది. కాబట్టి ఆ వాక్యమును ఆధారము చేసుకొని ఆ వాక్యము ద్వారా మనం ముందుకు వెళ్దాం. ఏసయ్య మనకు బలమును అనుగ్రహిస్తాడు. ఏసయ్య తన కృపతో మనల్ని నడిపిస్తాడు. ఏసయ్య మనల్ని ఆ- ఆశీర్వదిస్తాడు. కేవలం శారీరకమైన ఆహారంతో కాదు, కానీ బలమైన ఆత్మీయమైన మన్నాను మనం భుజించే వారిగా మనం ఉండాలి. అది సత్యమైన విలువైన వాక్యము. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you.